మీ పిల్లలకి గనక ఏదన్నా కల్చరల్ రీజన్స్ చేత మొలతాడు వేద్దామని అనుకుంటుంటే ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఫస్ట్, మీ పిల్లలకి గనక డ్రై స్కిన్ కానీ, అలర్జీస్ are rashes కానీ ఉన్నాయంటే మొలతాడు అస్సలు వాడొద్దు. సెకండ్, మొలతాడు మెటీరియల్ కాటన్ కానీ, సిల్క్ కానీ ఉండాలి. సింథటిక్ మెటీరియల్స్ లైక్ నైలాన్ వాడొద్దు. థర్డ్, మొలతాడుకి మెటల్ కాయిన్స్, మెటల్ బొమ్మలు, బీడ్స్ ఇలాంటివి యాడ్ చేయొద్దు. ఇవి ఒకటి గుచ్చుకునే అవకాశం ఉంటే, రెండోది అవి కొన్నిసార్లు లూజ్ అయి బయటకొస్తే వాళ్ళు మింగి గొంతులో అడ్డుపడే అవకాశం కూడా ఉంటుంది. ఫోర్త్, ఈ మొలతాడిని ఫస్ట్ టైం వేసే ముందర మంచిగా వాష్ చేసి ఎయిర్ డ్రై అవనిచ్చి దాని తర్వాత వేయండి. ఫిఫ్త్, మొలతాడు వేసాక టూ ఫింగర్స్ అయినా గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. అండ్ ఫ్రీక్వెంట్గా రీచెక్ చేస్తూ ఉండండి, టైట్ అవుతుందేమో చూసుకుంటూ ఉండడానికి. సిక్స్త్, వీటిని నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి డ్రై కూడా చేస్తూ ఉండాలి. అండ్ ఫైనలీ, ఒక మొలతాడు తాడుని వన్ మంత్ మాక్సిమం వాడండి. ఎంత ఫ్రీక్వెంట్గా చేంజ్ చేస్తే అంత మంచిది. Hope this helps. నేను మీ డాక్టర్ దివ్య, కన్సల్టెంట్ పీడియాట్రిషియన్, హైదరాబాద్.